nizamabad జిల్లాలో అంగన్వాడీ సమస్యలను పరిష్కరించమంటే నిన్నటి నుండి రాత్రి నుండి మహిళలని చూడకుండా అరెస్టులు చేసి ఇళ్లను నిర్బంధించారు. ఏదైతే సమస్యల పరిష్కారం మీద ఉన్న దృష్టి ప్రభుత్వానికి లేదు, అరెస్టుల పైన దృష్టి ఉంది. ఇది సరైనది కాదు. ఏం చెప్తున్నామంటే అంగన్వాడీ టీచర్లను ప్రీ ప్రైమరీ స్కూల్కు సంబంధించింది అంగన్వాడీ టీచర్లకే అప్పచెప్పాలి అనేది, ఏదైతే ఈ ఫోటో క్యాప్చర్ ఉందో రద్దు చేయాలి అనేది, అదేవిధంగా కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ కల్పించాలి అనేది, ఏదైతే ఇవాళ ఫోటో క్యాప్చర్ వల్ల అనేక ఇబ్బందులకు సఫర్ అవుతా ఉన్నారు. పిట్టెలు రాలిపోతున్నట్టు అంగన్వాడీ టీచర్లు ఇవాళ టెన్షన్లతోటి, బీపీ, షుగర్లతోటి ఇవాళ రాలిపోతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏదైతే సమస్యలు పరిష్కారం చేయకుండా ఏదైతే ఉద్యమాలని నీరుగార్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ అరెస్టులతోటి, నిర్బంధాలతోటి ఉద్యమాలను ఆపాలేరనేది మరోసారి అంగన్వాడీ టీచర్లు రుజువు చేయడం జరిగింది. ఇవాళ రాత్రికి రాత్రే అర్ధరాత్రి నుంచి మహిళలు అనకుండా చూడకుండా అరెస్టులు చేశారు. ఇది సరైంది కాదు. పోలీసు ఏదైతే ప్రభుత్వం అరెస్టుల మీద దృష్టి ఉన్నంత సమస్యల మీద ఎందుకు లేదన్నదే సిఐటియుగా అడుగుతా ఉన్నాం. సమస్యల మీద దృష్టి పెట్టండి. ఇవాళ ఏదైతే రిటైర్మెంట్ అయిన అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో వెంటనే హామీని అమలు చేయాలన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫోటో క్యాప్చర్ రద్దు చేయకుంటే మరో పోరాటాన్ని ఉధృతం చేస్తామన్నదే సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.